బీజేపీ నేత నరేష్ గారు. ఇప్పుడు నమస్తే అండి, Good afternoon.
సార్ నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ.
Yeah, బ్యాంకర్ల నుంచి క్లియర్గా నోటీసులు, ఈఎంఐలు కట్టాల్సిందే మీరు, ఎట్టి పరిస్థితుల్లో మీ ఇల్లు ఉంటే ఎంత లేకపోతే ఎంత అనేటువంటి ఉద్దేశాన్ని వస్తూ ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటి సార్? దీనికి ప్రభుత్వం బాధ్యత ఏ విధంగా తీసుకుంటుంది? మీ పార్టీ ఏ విధంగా స్టాండ్ ఇవ్వబోతుంది దీనికి?
భారతీయ జనతా పార్టీ ఏదైతే hydra మూసి నది ఎమ్మటి కూలగొట్టిన ఇండ్ల పైన పెద్ద ఎత్తున ఉద్యమించింది. మా ఈటల రాజేందర్ గారు ఫస్ట్ కాంచి కూడా స్పందించారు. నువ్వు పెద్ద పెద్ద వాళ్ళ జోలికి పోవాలి కానీ చిన్న గరీబ్ వాళ్ళ ఇండ్ల 40 గజాలు, 50 గజాలు, 80 గజాలు ఇండ్ల కూలగొట్టే పరిస్థితి ఏందని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది పేదల పక్షాన. అదేవిధంగా మా కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర పొద్దున్న నుంచి hydra బాధితులతోటి పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా లాస్ట్ మంత్ మనం పెద్ద మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఏదేమైనా సార్ ఇంతకుముందు అనలిస్ట్ గారు మాట్లాడారు, బ్రహ్మ వాస్తవాలు చక్కగా మాట్లాడారు. ఒక విషయం ఏంటంటే ఏదైతే ఈ యొక్క మూసి నది చుట్టుపక్కల ఉన్న హైదరాబాద్ కూలగొట్టిన వీళ్ళందరి ఇండ్లు కూడా చాలా సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీకి వాళ్ళు మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు, వాళ్ళకు నల్లా కలెక్షన్ ఉన్నది, వాళ్ళకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఉండినాక కూడా వీళ్ళందరినీ ఇప్పుడు దాని కింద వస్తున్నాను ఈయన చేస్తున్న ప్రాజెక్ట్ ఏదో అని చెప్పేసి ఆయన పెద్ద ఎత్తున కూలగొట్టడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం చాలా సీరియస్గా ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఈ యొక్క నిర్వాసితులు ఆన్ the spot వాళ్ళని మనం, మీరు ఏదైనా మంచి టాపిక్ తీసుకున్నారు మీ ఛానల్ నుంచి, ఆన్ the spot వాళ్ళని అక్కడ తరలించడమే కాదు, వారు సార్ అన్నట్టు ఇంతకుముందు వారు సార్ అన్నట్టు కూడా ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన ఇన్ని రోజులు కష్టపడి వాళ్ళు సంపాదించుకున్న సొమ్మునంతా దాంట్లో పెట్టి అది కట్టినందుకు వాళ్ళ పరిస్థితి ఏంది ఈరోజు? వాళ్ళు కూలగొడితే వాళ్ళు ఏమైపోవాలి? సో దానికి సంబంధించిన నష్టపరిహారం ఏంటి? సో ఏ యాంగిల్ ఇస్తున్నారు? ఇప్పుడు బ్యాంకులోకి లోన్లు పెడితే నోటీస్ చేస్తే ఇది దీన్ని పక్కకు పెడదాం ఫస్ట్. ఓవరాల్గా సంబంధించిన లాస్, ఇప్పుడు బ్యాంక్ లోన్ లేకపోతే సొంత డబ్బులతో కట్టి ఉన్న పరిస్థితి ఏంది? ఏదో ఆస్తులు అమ్ముకొని కట్టి ఉన్న పరిస్థితి ఏంది? కాబట్టి ప్రభుత్వము ఏదైతే తక్షణమే కూలగొట్టిందో తక్షణమే ఈ కూలగొట్టిన ఇండ్ల పట్ల అంచనా వేసేసి సో వాళ్ళకు ఎంత ఖర్చు వచ్చింది ఏంది మొత్తము దానికి మూడింతలు లెక్కగట్టియాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాడు మళ్ళీ నెక్స్ట్ ల్యాండ్ కొనుక్కొని కట్టుకోవాలంటే కూడా ఇప్పుడు తక్కువ రేట్లు ఏం లేవు. కాబట్టి ప్రభుత్వం మూడింతలు ఇవ్వాలి. ఎందుకంటే కాంపెన్సేషన్ కనుక పెద్ద ఎత్తున ఇవ్వకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో బ్యాంకులకు సంబంధించి ఆ ఇచ్చే క్రమంలోనే బ్యాంకులకు కూడా వాళ్ళు తిరుపుతారు, లేకపోతే ప్రభుత్వమే డైరెక్ట్ తిప్పి బాబు నువ్వు నీ యొక్క ల్యాండ్ స్థలానికి ఇది వస్తుంది కాబట్టి నీకు ఇంత ఇస్తున్నాము, రేపు నువ్వు ఇష్టం ఉన్న దగ్గర కొనుక్కొని కట్టుకోపో అని చెప్పేసి. ఎందుకంటే నగరం సుందరీకరణ అని చెప్పేసి మూసీ నదిని ప్రక్షాళన చేయాలని చెప్పేసి మూసీ నది ఏమంటే పెద్ద
సార్ ఇక్కడ మూసి బాధితులు ఒకరే కాదు నరేష్ గారు, ఇక్కడ మూసి బాధితులు ఒకరే కాదు. ఇప్పుడు నల్ల చెరువు దగ్గర కావచ్చు, లేదు అంటే మొయినాబాద్ దగ్గర ఒక చెరువు దగ్గర చేసినటువంటి కావచ్చు, హైటెక్ సిటీలో కూకట్పల్లి, ఇలా ఎన్ని చోట్ల చేశారు hydra వల్ల.
అవునండి, అదే నల్ల చెరువు మా ఇంటి దగ్గరే ఉంటుందండి సార్.
hydra ని స్వాగతిస్తున్నాం. ఇక్కడ ఒక మాట నరేష్ గారు,
సార్ నల్ల చెరువు అనేది మా ఇంటి దగ్గరనే ఉంటుంది. మా ఇంటి పక్క మాకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. నేను దాని దగ్గరనే ఉంటాం మేము. ఇక అక్కడ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు. కాకపోతే దానికి సంబంధించినది అక్కడ సరే ఒకటి మటుకు మనం వాస్తవంగా మనం పరిగణించాల్సింది, సరే వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆ టైం గ్రౌండ్ లేదని వాళ్ళు అరుస్తున్నారు, అప్పుడు కూలగొట్టినప్పుడు వాళ్ళు అన్నారు. కానీ ఒకటి FTL ఉందా, బఫర్ జోన్ లో ఉందా, అది ఒకటి చెక్ చేయాల్సిందే. ఇప్పుడు FTL లో బఫర్ జోన్ లో ఇచ్చిన మున్సిపల్ అధికారులపై పర్మిషన్ ఇచ్చిన Unauthorised అయితే మనం ఏం చేయలేము.
Exactly.
దానికి ఏదైతే మున్సిపల్ ట్యాక్సెస్ తోటి వాళ్ళు వచ్చారో ఆ మున్సిపల్ పర్మిషన్స్ ఇచ్చిన దాని పట్ల ఆ ఇచ్చిన ఆఫీసర్ల మీద కంపల్సరీ యాక్షన్ చర్య తీసుకోవాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి, పెట్టడంతో పాటు రికవరీ చేయాలి. వీళ్ళు కూలగొట్టి వీళ్ళకి ఇంత ఎక్స్పెండ్, వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే వీళ్ళు కట్టకపోతుండే కదా, అవును కదా?
Right right
కాబట్టి వాళ్ళకు సంబంధించిన రికవరీ చేయాల్సిన అవసరము ప్రభుత్వం ఆఫీసర్ల మీద ఉన్నది. డెఫినెట్ గా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని, దానికి సంబంధించిన ఎవరైతే సంతకం పెట్టిన కమిషనర్ని, వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
right right Naresh గారు, I'll come back to right
అప్పుడు ప్రభుత్వ అధికారులను బాధ్యత చేసినే తప్ప ఇది కాదు. మూసి ఒకటే, మూసి ఒక దాని గురించి మాట్లాడతలేను, దీనికి కూడా సంబంధించిన ఈ చెరువుల దగ్గర కూలగొట్టిన ఇవన్నీ కూడా.
right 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 I'll come back to Naresh గారు.
కాబట్టి లేకపోతే
నేను మళ్ళీ మీతో మాట్లాడిస్తా, వెంకటస్వామి గారితో మాట్లాడదాం.